వాహనదారులకు తెలియజేసినది ఏమనగా, ముఖ్యంగా మనకు ఈ చలాన్లపై ప్రభుత్వము ఏదైతే రాయితీ ఇచ్చిందో అది జనవరి 10 అనగా రేపటితోటి ఆ సమయం మనకు క్లోజ్ అవుతుంది. కాబట్టి ఇందులో మనకు రాయితీ టూ వీలర్స్ వాళ్ళకైతే 80% డిస్కౌంట్ ఉంది. హెవీ వెహికల్స్ అండ్ ఫోర్ వీలర్స్కి అయితే 60% డిస్కౌంట్ అనేది ఉంది. కాబట్టి పెండింగ్ చలాన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా రేపటి వరకే లాస్ట్ ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఆన్లైన్ ద్వారా కానీ, మీ సేవ ద్వారా కానీ, మనకు ఉన్నటువంటి PhonePe, Google Pay, Paytm, any wallet ద్వారా కూడా మనం పే చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు రేపు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ కూడా ఈ పెండింగ్ చలాన్లన్నీ క్లియర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా టూ వీలర్ వాళ్ళైతే హెల్మెట్ అనేది కంపల్సరీ పెట్టుకొని వెళ్ళడం, అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్, రోడ్ నియమాలు పాటించడం అండ్ వెహికల్కి సంబంధించినటువంటి ప్రతి డాక్యుమెంట్ కూడా అన్ని పెట్టుకొని పోలీసులకు అందరూ సహకరించాలని కూడా కోరుతున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.